హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ యొక్క పెన్షన్ లబ్ధిదారులకు ఒక భారీ శుభవార్త అందించింది. ఈరోజు సాయంత్రం లోపే ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాల్లో దాదాపు 28 నుండి 30 జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు 4016, దాంతోపాటు దివ్యాంగుల పెన్షన్ను 6016 చొప్పున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది అని తేల్చారు. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి అప్డేట్స్ మీకు అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల పంపిణీ ఈ రోజు నుండే మొదలు. అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ. పెండింగ్లో ఉన్న దరఖాస్తులు భారీగా ఉన్నందువల్ల ఈ యొక్క కొత్త పెన్షన్లు మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శకాలు, పట్టణాల్లో, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా ఈ పెన్షన్ల యొక్క దరఖాస్తులపై క్షేత్రస్థాయిలో ఈ పరిశీలన చేయించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 17 నెలలు అవుతున్న ఈ కొత్త పెన్షన్ నుండి ఎలాంటి అప్డేట్ లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త చేయూత పెన్షన్ల పైన గుడ్ న్యూస్ చెప్పింది. ఈ రోజు నుండే ఈ కొత్త పెన్షన్లు ఇవ్వనున్నట్టు సమాచారం అయితే వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ ప్రభుత్వంలో దాదాపు 5 లక్షల వరకు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్టు సమాచారం అయితే వస్తుంది. ఈ పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉండడం వల్లనే ఇన్ని రోజులు అయితే ఈ పెన్షన్ అమల్లోకి రాలేదు. కాబట్టి ఈ రోజు వరకు అయితే ఈ పెన్షన్ల అంటే ఈ కొత్త పెన్షన్ దరఖాస్తుదారులకు ఈ పెండింగ్ అనేది పూర్తయిపోయింది. కాబట్టి ఈ రోజు నుండే దాదాపు 30 జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని వార్తలు అయితే వస్తున్నాయి. గత ప్రభుత్వం నిర్వాకం కారణంగా వీరికి చెల్లించిన ప్రజాధనం భారీ ఎత్తుగా దుర్వినియోగం అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్నేళ్లుగా ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులు, వారి కుటుంబీకులు ఈ విధంగానే డబుల్ పెన్షన్లు అందుకున్నట్టు గత నెలలో నిర్వహించిన తనిఖీల్లోనే తేలిపోయింది. ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే దాదాపు 2.50 కోట్ల ఈ అక్రమంగా చెల్లించిన ఆసరా పెన్షన్లతో దుర్వినియోగం అయిపోయినట్టు అక్కడి జిల్లా అధికారుల విచారణలో తేలిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా తేలిన లెక్క ప్రకారం భారీ మొత్తంలో ప్రజాధనం పక్కదారి పట్టినట్టు అంచనా. ప్రభుత్వం నిబంధనల ప్రకారం వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చేనేత, అలాగే వికలాంగులు, డయాలసిస్ రోగులు, ఫైలేరియా, ఎయిడ్స్ రోగులకు ఆసరా పథకం వర్తిస్తుంది.
దారిద్ర్య రేఖకు దిగువన ఉండి తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఈ పెన్షన్ పొందేందుకు అర్హులు. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ పేరుతో ఈ డబ్బులు అయితే ఇవ్వగా, కొత్త ప్రభుత్వం దీనిని అంటే ఆసరా పెన్షన్ని చేయూత పెన్షన్గా మార్చి 2016 పొందేవారికి 4016, అలాగే 4000 పొందుతున్న దివ్యాంగుల పెన్షన్ను 6000కు చేయూత పెన్షన్గా మార్చి ఇవ్వడం జరుగుతుంది. మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాసరి మల్లమ్మ అనే 80 ఏళ్ల వృద్ధురాలకు ఆసరా పింఛన్ కింద వచ్చిన 1,72,000 రూపాయలను వెనక్కు కట్టాలని ప్రభుత్వం నోటీసులను జారీ చేసింది. ఇదంతా అవమానీయమైన చర్య అని ట్వీట్ చేసిన వ్యవహారం కూడా ఈ అనర్హులకు జాబితాలోనే ఉండటం గమనార్హం. దాసరి మల్లమ్మ కూతురు దాసరి రాజేశ్వరి దంతుకూరులో ఎంఏఎంగా పనిచేసింది. 2010లో ఆమె మరణించింది. ఆమెకు పెళ్లి కాకపోవడంతో డిపెండెంట్గా ఉన్న తల్లి దాసరి మల్లమ్మకు 24,073 రూపాయలు ఫ్యామిలీ పెన్షన్గా ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆమెకు మరోవైపు అప్పన్నలకు అందే ఆసరా పెన్షన్ కూడా అందుతున్నట్టు ఇటీవల సర్వేలో తేలింది. అందుకే ఈ మే నెల నుండి ఆసరా పెన్షన్ను అక్కడి జిల్లా అధికారులు నిలిపివేశారు. అనర్హులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, జాతీయ రహదారులు, రోడ్లకు కూడా రైతు బంధు చెల్లించి దాదాపు 25,672 కోట్లను దుర్వినియోగమైనట్టు ప్రభుత్వం గుర్తించింది. అదే తీరుగా ఆసరా పెన్షన్ పేరిట భారీ ఎత్తున నిధులను పక్కదారి పెట్టి వ్యవహారం తాజాగా సంఘటనలోకి తేలిపోయింది. ఇలాంటి మరెన్నో పెన్షన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా షేర్ చేసి లైక్ చేయండి.